నమస్తే, welcome to Swaraj News. Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం గాంధీనగర్ గ్రామంలో ఆదివారం జరిగిన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం రసాబసగా మారింది. విగ్రహావిష్కరణ అనంతరం నిర్వహించిన సమావేశంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన హనుమకొండ జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎస్సీ రెసిడెన్షియల్ పాఠశాలను పెంచామని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరిన్ని రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా దళితులకు ఇచ్చిన దళిత బంధు స్థానంలో అంబేద్కర్ అభయహస్తం కింద దళితులకు 12 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలన్నారు. ఈ విషయాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్యమంత్రితో మాట్లాడాలని అటుండగానే మంత్రి పొన్నం ప్రభాకర్ కలగజేసుకుని అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం రాజకీయ వేదిక కాదని, పార్టీల గురించి మాట్లాడవద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు. జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ దగ్గర నుండి మైక్ తీసుకుని పక్కకు ఇచ్చేశారు. అయినా తాను మాట్లాడుతానని మైక్ ఇవ్వమని జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ కోరడంతో అక్కడే ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నినాదాలు చేశారు. దీంతో సమావేశంలో కాసేపు గందరగోళం చోటు చేసుకుంది. అనంతరం కాసేపటికి జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ అక్కడి నుండి వెళ్లిపోయారు. ఈ సంఘటన స్థానికంగా రాజకీయంగా దుమారం లేపుతోంది. జడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతుంటే మైకు లాక్కోవడం అవమానపరిచినట్లే అని మంత్రి పొన్నం అలా చేయడం సరికాదని ఇతర పార్టీల లీడర్లు తప్పుపడుతున్నారు. కార్యక్రమానికి అతిథిగా వచ్చిన జడ్పీ చైర్మన్ మాట్లాడే హక్కు లేదా అని ప్రశ్నిస్తున్నారు.
ఒక పొద్దు భరతావనిలో పల్లెలో పొడిచెనో ఒక పొద్దు.
చాలా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. జై నమో. జై భీమ్.
ఇంకా దళితులకు, అదేవిధంగా గిరిజన కుటుంబాలన్నిటికీ ఒక్కొక్క కుటుంబానికి 12 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు. మరి వాళ్ళు అయితే అన్నీ ఇస్తారన్నటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే మంత్రి గారు నేను ఇస్తాను, నేను ఇస్తాను, నేను మాట్లాడిన తర్వాత.
ఇగో ఇది అంబేద్కర్ విగ్రహావిష్కరణ, అది రాజకీయాలు వద్దు. టీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది వద్దు. అనవసరం లేని పార్టీ మంచి మాటలు ఎవరైనా మాట్లాడిరా? ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరుచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ వద్దు. అంబేద్కర్ గారు గౌరవిద్దాం. దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్తాం. కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ అట్లా ఖాళీగా ఉండదు.
దయచేసి సన్మాన కార్యక్రమం ఉంది. ఎందుకంటే మీరు ఓట్లు ఏమని అడగలేదు.
దయచేసి ఇప్పుడు మంత్రి గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి.
మంత్రి గారు క్యాంప్ ఆఫీస్ పోయి చెప్పండి మీరు. కాదు, మంత్రి గారితో అవసరం ఉంటే క్యాంప్ ఆఫీస్ పోయి చెప్పండి.